Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి తోటకూర అండ్ టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో తోటకూరలు ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళైతే ఇలా చేసుకుని అయితే తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ తోటకూర అండ్ టొమాటో కర్రీకి అయితే తోటకూర అండ్ టొమాటో అయితే మెయిన్ అన్నమాట. ఈ తోటకూరని బాగా వాష్ చేసుకోవాలి. కొందరైతే అసలు కట్ చేయకుండా వాష్ చేస్తారు, బట్ తోటకూర ఏదైనా ఆకుకూర అవ్వచ్చు, కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. ఒక 5-6 టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అవ్వగానే కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. సో ఈ కర్రీ పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటున్నాను నేను. సో మీకు ఇష్టమైతే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవి ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ అలాగే పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కలు అయితే వేసుకోవాలండి. సో ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి గుజ్జులాగా అయిపోవాలన్నమాట. సో ఇలా అయిపోయిన తర్వాత మనం కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకున్న తోటకూర అయితే ఇందులో వేసుకోవాలి. సో ఇప్పుడు ఈ తోటకూర వేసుకున్న తర్వాత మనం అప్పుడే కలిపితే మాత్రం కలవదండి. సో దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. మగ్గితే చూడండి ఇలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా ఇప్పుడు అంతా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట. సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే త్వరగా అడుగంటిపోతుంది. అందుకని సిమ్లో పెట్టేసుకొని వండుకోవాలన్నమాట. సో బాగా ఉడికిపోవాలన్నమాట. మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి కర్రీకి సరిపడా సాల్ట్ అండ్ అలాగే కొంచెం కారం అయితే వేస్తున్నాను. సో అది స్కిప్ చేసేసేయచ్చు, మీ ఇష్టం, అది మీ చాయిస్. సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో మగ్గిస్తే అంతేనండి, తోటకూర టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అన్నమాట.
సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేయండి, ఆకుకూరలు ఎక్కువగా తినేసేయండి ఇలా చేసుకొని. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.